సో నా పేరు సర్వశ్రీ మల్లికార్జున్. నేను బిఫోర్ వెస్టేజ్కి ముందు నా ఎడ్యుకేషన్ ఎంఏ, బిఎడ్, ఎంబీఏ, కంప్యూటర్లో P G D C A, M S Office, Tally complete చేసిన గవర్నమెంట్ జాబ్ కోసమే. సో నాకు ఏ గవర్నమెంట్ జాబ్ రాలే, ప్రైవేట్ సెక్టార్లో టెన్ ఇయర్స్ వర్క్ చేసిన, కాలేజీలో లెక్చరర్గా, స్కూల్లో టీచర్గా చేసి జాబ్ చేసుకొని లైఫ్ చేంజ్ చేయొచ్చు అనుకొని పది సంవత్సరాలు బయట జాబ్ చేస్తే రెండు వేల జీతంకి వెళ్ళి ఇరవై వేలు నా శాలరీ. బట్ లాక్డౌన్ వచ్చి ఆ ఉన్న జీతం కూడా ఊడిపోయింది. ఆ టైంలో నాకు ఈ గొప్ప ప్లాట్ఫామ్ని పరిచయం చేసిన my great leader, ఇవాళ నెట్వర్క్ మీద క్లారిటీ ఇస్తూ ఎన్నో లక్షల మందికి మాలాంటి వాళ్ళకు ఆదర్శంగా నిలబడ్డ my great leader D U C Mister Saidul sir గారు. Thank you so much, sir. So sir చెప్పినప్పుడు కూడా నేను నమ్మలేదు. సార్ని ఒక ఎనిమిది నెలలు సతాయించి మా హస్బెండ్ బలవంతంగా మా గురువు గారైన ఎంఎస్ఆర్ సార్ మీటింగ్ విన్న తర్వాత ఒకటే రెండే చేతులు ఎత్తి దండం పెట్టిన మా ఎంఎస్ఆర్ గురువు గారికి. సార్, నాకు దీని గురించి సైదుల్ సార్ చెప్తే నేను వినలేదు, సబ్బుల కంపెనీ అనే బిలీవ్ నమ్మిన నేను. కానీ ఒకే ఒక్క మీటింగ్ వచ్చినాక నాకు ఇక్కడ ఉన్న బీబీ మేడం, మా upliner Seenu sir, Pandu sir, government job సైతం పక్కకు పెట్టి వస్తున్నాం. మా విజయ మేడం ఫిఫ్త్ క్లాస్ చదువుకొని కూడా ఇందులో లక్షల ఇన్కమ్ తీసుకుంది. నాకు కావాల్సింది కూడా డబ్బే. నేను పైసలు లేని దగ్గర పోయి పది సంవత్సరాలు నానా చాకరీ చేసిన, కానీ పైసలు ఉన్న దగ్గర నేను అర్థం చేసుకోలేకపోయినా సార్. ఇవాళనే నన్ను కష్టపడి చదివించిన మా అమ్మ నాన్న, మా అత్త మామ, నా భర్త, వీళ్ళ మాటని వినకుండా నా జాబ్కి, నా ఎడ్యుకేషన్కి ఇవాళనే ఫుల్ స్టాప్ చేసి నేను వెస్టేజ్ తప్ప ఇంకా ఏది చేయను అని చెప్పి గురువుగారి దగ్గర ప్రామిస్ చేసిన ఒకే ఒక మీటింగ్లో. సో నేను ఆ రోజు, thank you, ఆ రోజు సైదుల్ సార్ కోసం జాయిన్ అయ్యి నేను ఆయిల్ can తీసుకుంటే నాకు పడ్డ ఫస్ట్ ఇన్కమ్ పదకొండు రూపాయలు. ఎక్కడైతే ఎంఎస్ఆర్ గురువు గారు మీటింగ్ ఇండి డిసైడ్ అయ్యి ఇలాంటి బూట్ క్యాంప్కి వచ్చిన తర్వాత ఉన్న గ్రహాలు అన్నీ పోయి ఇలాంటి సక్సెస్ అయిన లీడర్ మాటలు విని ఈ బ్యా ఈ బూట్ ఇలాంటి బూట్ క్యాంప్ నాకు ఎంతో ఆదర్శంగా నాకు ఒక ప్ర- ప్రాణం పోసింది. సో అదే బూట్ క్యాంప్లో డిసైడ్ అయినా రెండున్నర సంవత్సరం నేను వెస్టీజ్లో నా జర్నీ. ఇవాళ నెలకి నా హైయెస్ట్ ఇన్కమ్ రెండు లక్షల పంతొమ్మిది వేలు తీసుకుంటాను.
మేడం ప్లీజ్ ఫోన్లో ఎవరు తీయకండి, అది తీయగానే స్టోరేజ్ ఎక్కువ డిలీట్ చేసిపోతుంది. మనకి ఇందులో పడాలి, ఇందులో పడితేనే ఏం చేస్తేనే వస్తుంది. ఏం మాట్లాడేది నా గురించి అంత వీడియో తెలుసు. ఇప్పటిదాకా ఇక్కడ నిలబడి చూసిరా, స్కూల్ ఎప్పుడు రీఓపెన్? పన్నెండు తారీఖు. టీచర్ అమ్మ మాట్లాడింది, ఆయమ్మ స్టూడెంట్, హౌస్ వైఫ్, ఓకేనా, పేషెంట్ కూడా అంట. వీళ్ళందరూ కూడా ఒకే స్టేజ్ మీద మీ ముందర నిలబడ్డారు. క్లాప్స్ కొట్టొచ్చా లేదా?
నేను చెప్పాల్సింది ఏం లేదు మేడం. నా పేరు, నా స్టడీ అందరూ తెలుసా లేదా? కొత్త వాళ్ళ గురించి చెప్తున్నా. నా పేరు బీబీ, నేను చదువుకుంది రెండో తరగతి. ఇవాళ రేపు ఎవరెక్కడ పని చేసినా దేనికి? డబ్బుకే, అవునా కదా? ఏ పని చేసినా డబ్బుకే. డబ్బు కన్నా ఇంపార్టెంట్ ఆరోగ్యం కానీ మనం పట్టించుకుంటామా? పేదవాళ్ళం కాబట్టి ఆరోగ్యం చూసుకుంటే డబ్బు రాదు. నేను ఇందులోకి రాకముందుకు నేను చదువుకుంది రెండో తరగతి అని ఏం చేయాలి, నా పిల్లలు కూడా చదివించుకోవాలని స్టార్టింగ్ ఒక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయినా. జాయిన్ అయినప్పుడు మూడు వేలు ఇచ్చారు. ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. స్కూల్ ఆయమ్మ టీచర్ని కాదు, నర్సరీ పిల్లల దగ్గర మూతులు ముడ్డు కడుక్కుంటూ పదిహేను సంవత్సరాలు చేసిన. ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవునా కదా? ఒక అవకాశం మాత్రమే మనిషి రూపంలో వస్తుంది. నేను ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం ఎన్నడూ కూడా ఏ రోజు స్టేజ్ మీద ఏడవన్నాని మన తారా ఫంక్షన్ హాల్లో రెండు వేల కంపెనీ యానివర్సరీ రోజు నాకు అనుకోకుండా స్టేజ్ మీద ఆ ఏడు పాగలే. ఎందుకంటే నా స్థాయి ఏంటి, నేనేంటి ఇక్కడ వస్తుందా రాదా? ఒక పూట భోజనం పెడితే మనం చనిపోయినాక మర్చిపోము ఎవరిని. మరి అలాంటి అవకాశం ఇచ్చిన వాళ్ళని మర్చిపోతామా? నేను ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం మనం ఎంతో మంది పేదవాళ్ళు పేదవాళ్ళే ఉండొద్దని దేవుడు గౌతమ్ బాలి సార్కి, మన మహాగురువు గారి ఎంఎస్ సార్కి, మా గ్రేట్ అప్లైన్ పాండు సార్కి మూడు తరాలు రుణపడి ఉంటాను నేను. మూడు తరాలు. పాండు సార్ మా రూట్ కండక్టర్ ఎన్నోసార్లు చెప్పిండు, నేను ఇలాంటి ఈవెంట్ సార్ అని చెప్పిన. ఒక రోజు నాకు బస్ ఆపకుండా పోతే ఆయనతో నాకు గొడవ ఎందుకని ఒక రోజు బలవంతంగా ఒక మీటింగ్కి వచ్చిన. మీటింగ్లో ఒక లీడర్, ఇలాంటి లీడర్లు అందరూ మాట్లాడుతుంటే కొన్ని హెల్త్ సప్లిమెంట్స్ వాడుకున్నా. వాడుకున్నాక వన్ మంత్లో రిజల్ట్ వచ్చింది. మంచి విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? చెప్పాలి. మంచి విషయం ఒక నలుగురు చెప్పిన, ఆ నలుగురు తెచ్చిపెట్టమంటే నాకు తెలియదని ఆదివారం రోజు ఒక నలుగురు మీటింగ్లో కూర్చోబెట్టిన. ఆ నలుగురు మీటింగ్ ప్రొడక్ట్ వాడుకొని మూడు నెలలైనాక ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు. ఏడు వేల నాలుగు వందల యాభై వచ్చిందంటే గ్రేటే కదా? నీ స్కూల్లో చేసే దేనికి? డబ్బుకే కదా. మరి ఇందులో ఏదో ఉంది, డబ్బు వేస్తే ఎలా వస్తుందో నాకు తెలియని ఒక రోజు వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని మీటింగ్ విన్నా. ఆ మీటింగ్లో క్లారిటీ తీసుకున్నా మన మహాగురువు గారిది. అన్నం వండేటప్పుడు ఒక మెతుకు పట్టుకుంటే చాలు, అవునా కదా? నేను ఎన్ని ఎక్కడ ఎన్ని సంవత్సరాలు స్కూల్లో చేసినా నేను ధనవంతురాని కాదు. అలానే గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేస్తున్నాను కొంతమంది సార్లు చెప్పారు. గవర్నమెంట్ జాబ్ బంద్ చేస్తున్నా అన్నారు. గవర్నమెంట్ జాబ్ కన్నా ఆయన జాబ్ పెద్దదా చిన్నదా? చిన్నది, తుమ్ముంటే ఊసిపోయే జాబ్. నాకు త్రీ జనరేషన్ కావాలి. స్కూల్లో పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, మెట్టు జారి పడ్డాయేమని చనిపోయిన మా మేడం ఏమని ఇస్తుందా? మీరు చేసే జాబ్లలో ఇస్తారా? మరి నేను చేస్తే నా ఫ్యామిలీ బతకాలి, నేను లేకపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి? నా పిల్లలకు డబ్బు ఉంటే బతుకుతారు, ఎవరైనా చూస్తారు. అమ్మ నాన్న లేని పేరు ఉండాలి కానీ డబ్బు లేని పేరు ఉండొద్దు. నాకు త్రీ జనరేషన్ కావాలని స్కూల్ మొత్తం బంద్ చేసి ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ జనాన్ని, రెండు చేతులు ఉన్నాయి కదా, రెండు చేతుల్లో బస్సులలో ఆటోలు ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి మీటింగ్ కూర్చోబెట్టినా. ఒకసారి వస్తారు కొంటారు. మన మహాగురువు గారు ఒకటే చెప్పారు, పక్కింటి ఏదంటే నా చెక్కు పెరిగిన కొద్ది ఎవరు కొంటలేరు, సారీ ఎవరు అంటలేరన్నా. లక్ష కావాలంటే కొన్ని లక్షణాలు మార్చుకోమని చెప్పిండు. ఏం చేయాలి అన్న, పని చేస్తూ ఫలితం కోరు. వెస్టీజ్లో ఎంత పడితే రారు, నిలబడితే వస్తారు. ఫోన్కి ఛార్జింగ్ ఎంత అవసరమో, పిల్లోడికి స్కూల్ ఎంత అవసరమో, వెస్టీజ్లో కూడా నేను నాలుగు మీటింగ్లు అటెండ్గా సంవత్సరం నిలబడి నేను లక్ష ఇప్పిస్తా అని చెప్పారు. క్లాస్ కొట్టొచ్చా లేదా?